Hi friends, welcome to Keerthana kitchen. Keerthana కిచెన్లో టుడే మన చేయబోయేది ఏంటంటే, ఇవాళ అయితే మనము కా మినపపప్పు ఎలా కడుక్కోవాలో చూద్దాము. ఏదైనా పొట్టుపప్పులను ఎలా కడుక్కోవాలో చూద్దాము. ఇవాళ అయితే నేను మినపపప్పు చూపిస్తున్నాను. ఎవరేమైనా ఇడ్లీ కానీ దోశ కానీ వడలు కానీ ఏది చేసుకోవాలన్నా మినపపప్పు అయితే కంపల్సరీ అవసరం ఉంటుంది కదా. అది మనం గుండుపప్పు షాపులలో కొనుక్కుంటాము, అది మనకి అంత హెల్త్కి మంచిది కాదు. అది ప్రోటీన్స్ అన్నీ పోతాయి అందులో అయితే ఆ గుండుపప్పులో. ఈ పొట్టుపప్పు అయితే చాలా మంచిది హెల్త్కి. ఇలా ఎవరం కడుక్కోవడానికి రాక మనం ఈ పొట్టుపప్పు అనేది ఎక్కువ వాడము. అందరూ మామూలుగా గుండుపప్పే వాడతారు, ఈ పొట్టు లేని పప్పును. ఇప్పుడైతే ఈ పొట్టును ఎలా తీసుకోవాలి, ఇది ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. చాలా ఈజీ అండి, ఎవరైనా నేర్చుకోవచ్చు. ఇది మనకి ఎక్కువ కొంచెం అక్కడక్కడ పొట్టు ఉన్నా కూడా మనకి ఏం కాదు, హెల్త్కి మంచిది ఆ పొట్టు తింటేనే. చూడండి ఇప్పుడు నేను ఎలా కడుగుతున్నానో. ఇదైతే ఫస్ట్ పప్పు తీసుకొని ఒక త్రీ అవర్స్ అలా నానబెట్టుకోవాలి. త్రీ are four hours నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ టైంలో నానబెట్టుకొని మార్నింగ్ అయినా కడుక్కోవచ్చు అప్పటికప్పుడు వడలు అలా వేసుకోవాలి అనుకుంటే. లేకపోతే మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ అయినా కూడా మనం కడిగి మిక్సీ పట్టుకోవచ్చు, మిక్సీ అయినా గ్రైండర్ అయినా చేసుకోవచ్చు. చాలా ఈజీ ఇది. నాని మనం ఇలా దాన్ని పొట్టంతా అంటే నానబెడతాం కదా పప్పుని, ఇలా ప్రెస్ చేసినట్టు అనుకుంటూ మనం కడిగితే మనకి చాలా తొందరగా వచ్చేస్తుంది పొట్టు అయితే. ఆ వాటర్ కూడా వేస్ట్ కాకుండా చూడండి, నేనైతే అవే వాటర్ ఇలా చేసి వేస్తున్నాను. ఇంకా మనకి ఎక్కువ వాటర్ కూడా ఏమి అవసరం ఉండదు, ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లోకి వేసుకోవడమే. ఆ పొట్టంతా అడుగునే ఉంటుంది. చూడండి ఇక్కడైతే ఎలా చేస్తున్నానో చూడండి. మొత్తం ఇలా కడుక్కోవడమే. ఇంకా ఇలా అంటుంటే అది మనకి ఆ పొట్టంతా వచ్చేస్తుంది. మనకి ఈజీ ప్రాసెస్ అండి ఇది చేసుకోవడం అయితే. మొత్తం ఇలా వాటర్ వేసుకుంటూ ఇలా అనడమే. చూడండి ఆ గిన్నెని ఇలా ఊపినట్టు అంటే మనకి ఆ పొట్టంతా వస్తుంది. ఒక్క పప్పు కూడా రావట్లేదు చూడండి ఎక్కువ. ఏదన్నా మనకి పైన అది లైట్ వెయిట్ పప్పులు అంటే ఏదన్నా అలా ఉంటాయి కదా, కొంచెం కల్తీ అంటే లాత గింజలు అలాంటివి ఏమన్నా ఉండి ఉంటాయి కదా, అలాంటివి ఏదన్నా ఉంటే పైన తేలుతాయి, అవి మనకు వచ్చేస్తాయి ఒకటి రెండు ఎక్కడైనా ఉంటే. చూడండి ఒక్క పప్పు గింజ కూడా రావట్లేదు, చాలా చక్కగా పొట్టంతా వచ్చేసింది కదా ఇక్కడైతే. చాలా ఈజీ ప్రాసెస్ ఇది చేసుకోవడము. అలా కొంచెం కొంచెం ఎక్కడన్నా అక్కడక్కడ ఉన్నా కూడా మనకి ఏం కాదు. చూడండి ఇలా ప్రెస్ చేసి అలా పీసుకినట్టు అని పప్పుని మనం చేసుకుంటే మనకి ఇంకెక్కడైనా పొట్టు ఉన్నా కూడా అంతా ఊడిపోయి వచ్చేస్తుంది. చూడండి, ఎక్కడైనా మనకి కొంచెం కొంచెం అక్కడక్కడ ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇంకా కొంచెం అక్కడక్కడ ఉన్నా కూడా మనకి మనకి ఏం కాదు. మనం దోశ వేసుకున్నా ఇడ్లీ వేసుకున్నా కూడా ఏం బ్లాక్గా కానీ అట్లా ఏం కనబడవు, బాగానే ఉంటాయి. నేనైతే ఈ పొట్టుపప్పే వాడతాను, అందుకనే చూపిస్తున్నాను ఎలా కడగాలో. ఇప్పుడు మనమైతే ఎక్కడైనా ఇసుక అయినా ఏదన్నా ఉన్నా కూడా ఎలా తీసుకోవాలో కూడా నేను చూపిస్తున్నాను. దాన్ని గాలి ఇయ్యడం అంటారు. చూడండి, మొత్తం పొట్టంతా వచ్చేసింది. ఈ పొట్టు ఉంది కదా, ఇది మనం ఎవరైనా ఇంట్లో మొక్కలు అలా పెంచుకుంటాం కదా, ఇంట్లో ఆ మొక్కలకి వేసుకుంటే వాటికి ఎరువు బాగా పనిచేస్తుంది. ఇదైతే చాలా మొక్కలకి హెల్త్ బాగుంటుంది, వాటికి గ్రోత్ ఎక్కువ వస్తాయి. ఇప్పుడు చూడండి, నేను అడుగున ఏదన్నా ఇసుక అలాంటిది ఉంటే పోవడానికి ఇలా చేస్తున్నాను. మనకి అడుగున ఇసుక ఎలా కనిపిస్తుందో చూడండి. మొత్తం పప్పు అంతా ఇలా వాటర్ తోటి ఇలా చేసేసుకోవాలి. పైన పైన పప్పు అంతా వచ్చేస్తుంది. అలా చేస్తే మనకి మన అమ్మ వాళ్ళు అలా అయితే వాళ్ళకి బాగా ప్రాక్టీస్ ఉంటుంది, తొందర తొందరగా చేసేస్తారు. మనం కూడా ఇది నేర్చుకోవడం చాలా ఈజీ. ఏదన్నా మనం రెడీమేడ్గా కొనుక్కొచ్చుకున్నా కూడా కొన్ని కొన్ని ఇట్లలో ఇసుక అలాంటిది ఉంటుంది కదా, మనకి ఏదైనా చేసుకోవడం వస్తే మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అంతా పప్పు అంతా ఇలా అనాలి. వాటర్ ఎలా అంటున్నానో చూడండి. అలా అంటే పప్పు అంతా వచ్చేస్తుంది వాటర్తో పాటు. ఇంకా అడుగున ఉన్న పప్పుకి అడుగున ఉన్న పప్పులోనే ఇసుక అనేది ఉంటుంది. నేను ఆ ఇసుక కూడా ఎలా ఉందో కూడా చూపిస్తాను. అంటే ఇవి పొట్టు పప్పు కదా, షాపులలో అయినా మనం ఇదైతే ఊర్లో నుంచి తీసుకొచ్చింది, పొలంలో వండింది. చూడండి, అక్కడ కనిపిస్తుంది ఇసుక ఎలా ఉందో. ఇంకా కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఇది కూడా అన్న తర్వాత మీకు అడుగున ఎలా ఇసుక వచ్చిందో కూడా కనిపిస్తుంది చూడండి, తెలుస్తుంది. ఇలా మనం కొంచెం పప్పు వేసుకున్నప్పుడు మనం చేతుల్లోనైనా ఏమైనా రాళ్ళు అలా ఏమైనా వచ్చాయా అనేది కూడా చూసుకోవచ్చు. మనకి ఇట్లా చేతులకి వేళ్ళకి తగులుతాయి, అందుకే అలా చూపిస్తున్నాను. అలా చూసుకుంటూ వేసుకోవచ్చు. చూడండి, మనకి అడుగున ఎంత ఇసుకొచ్చింది, అవి రాళ్ళు ఇసుక చూడండి ఎన్ని ఉన్నాయో మనకి కనిపిస్తుంది కదా. అలా మనకి నీట్గా వచ్చేస్తుంది ఇలా గాలించుకుంటే. పప్పు అయితే ఒక్క గింజ కూడా వేస్ట్ కాకుండా చూడండి మనకి అక్కడ కనిపిస్తుంది చూడండి ఇసుక క్లియర్గా.
చూడండి ఎంత తీసుకొచ్చిందో. ఇప్పుడు అదంతా మనం అలానే మనకి రాకపోతే అలానే చేసుకున్నాం అనుకోండి, మనం వడ చేసుకున్న, దోశ చేసుకున్న, ఏది చేసుకున్నా కూడా మనకి పంటికి తగులుతున్నాయి తగులుతాయి కదా. ఇడ్లీ చేసుకున్నా కూడా మొత్తం తగులుతాయి పంటికి. ఇలా చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్. మనమైతే మంచిగా హెల్త్కి కూడా మంచిది, మంచి ఫుడ్ తినొచ్చు. ఇలా మనకి కడగడం అయినా కూడా ఇలా గాలి వేయడం నేర్చుకుంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడైతే మనం కడగడం అయిపోయింది, గాలి వేయడం అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.